చింతలపూడి నగర పంచాయతీకి చుట్టుపక్కల ఉన్నటువంటి శివారు గ్రామాలు పాత చింతలపూడి, బోయిగూడు, ఎన్విఎన్ కాలనీ, సుప్రీంపేట ఈ యొక్క గ్రామాలకు సంబంధించి గ్రామాల్లో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ మీద పంచాయతీ అధికారులు ఎటువంటి శ్రద్ధ తీసుకోవట్లేదు. ఉన్నటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని సచివాలయాలకు ఎంతమంది కేటాయించి ఆ యొక్క పారిశుద్ధ్యం సంబంధించి ఓన్లీ చెత్త తీసుకెళ్ళటం, చెత్త తీసుకురావటం వరకే పరిమితం చేశారు తప్ప శివారు గ్రామాల్లో కనీసం డ్రైనేజీ సమస్యని మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ యొక్క గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ యొక్క మారుమూల గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పోసారు, కానీ వాటికి ఎటువంటి డ్రైనేజీలు లేవు. ఉన్నటువంటి కచ్చా డ్రైనేజీ నిర్మించడంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. కచ్చా డ్రైనేజ్ ఒక్కటి కూడా ఇప్పుడు వరకు ఎక్కడ కచ్చా డ్రైనేజ్ నిర్మించినటువంటి దాఖలాలు లేవు. అవి నిర్మించక ఈ యొక్క సిమెంట్ రోడ్డు పోయటం వల్ల డ్రైనేజీ వ్యవస్థ లేక గ్రామాల్లో ఉన్నటువంటి మురుగునీరుని అవి రోడ్ల మీదకి రావటం వల్ల చాలా గ్రామాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది వర్షాకాలం అయినా కానీ శివారు గ్రామాల్లో పారిశుద్ధ్యం మీద దృష్టి పెడతలేదు. దీనివల్ల దోమల వల్ల, దోమలు కుట్టడం వల్ల ఈ అనారోగ్య పాలయ్యేటువంటి ప్రజలు అనారోగ్య పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం శివారు గ్రామాల్లో ఉన్నటువంటి ఈ యొక్క అందులో శివారు గ్రామాలన్నీ కూడా మ్యాక్సిమం 95% ఎస్సీ గ్రామాలు. వీటి మీద పంచాయతీ అధికారులు ఎందుకు, నగర పంచాయతీ అధికారులు ఎందుకు దృష్టి పెడతారో అర్థం కావట్లా. నగర పంచాయతీకి సంబంధించి ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు వస్తాయి. ఈ యొక్క గ్రామాలను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వీటి గురించి పట్టించుకోవట్లేదు. తక్షణం వీటి గురించి పట్టించుకొని ప్రజారోగ్యాన్ని కాపాడి ఈ యొక్క శివారు గ్రామాల్లో ఉండే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.